ఫ్రెండ్స్ ఇప్పుడు మనం పైకి అయితే వెళ్దాం. Katiki waterfalls అయితే సో వర్షం తగ్గింది, అందుకే మళ్ళీ నేను గోప్రో పెట్టా, లేకపోతే అసలు వర్షం పడింది. ఈ వ్యాన్ వెనకాలే నేనైతే వెళ్తున్నాను. సో ఓవర్టేక్ చేయడం అయితే కొంచెం కష్టం. సో స్లోగా దాని వెనకాలే వెళ్తూ ఉందాం. చూడండి ఇలా తిరుగుకుంటా మొత్తం ఘాటి దిగుతున్నాం మేము కిందకి. ఫ్రెండ్స్ మనం Katiki waterfalls దగ్గరలోకి అయితే వచ్చేసినాం. సో టర్నింగ్స్ చూడండి ఎలా ఉందో. సో ఇలా తిరిగి మళ్ళీ కిందికి దిగాల. సో అసలు వావ్.
గైస్ మనం Katiki waterfalls దగ్గరకు అయితే వచ్చేసినాం. సో కొంచెం ఇలాగే ట్రెక్కింగ్ చేసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాలి. బైక్ అయితే నేను వెనకాల అక్కడ పార్క్ చేసేసా. ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత రెండు రూట్లు ఉంటాయి, కిందకి అండ్ పైకి. ఫస్ట్ అయితే మనమైతే కిందికి వెళ్దాం, అక్కడ పైన ఇంకా చాలా ఉంటుంది. సో ముందు కిందికి వెళ్దాం. సో కిందికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అప్పుడు పైకి వెళ్దాం మనం.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం పైకి అయితే వెళ్దాం. సో కింద అయితే మనం కంప్లీట్ చేస్తున్నాం. అబ్బా
గైస్ మనమైతే Katiki waterfalls మొత్తం అయితే కంప్లీట్ చేసేసాం వీడియో. సో ఇప్పుడైతే మనమైతే బొర్రా కేవ్స్కి అయితే ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాం. సో రవి బ్రో చూసింది ఇట్లా దూకుతా అంటే దమ్మ దమ్మ. సో రైట్ బొర్రా కేవ్స్కి అయితే వెళ్దాం ఇప్పుడు మనం.